దానికి ఒక మతపరమైన రంగు అనేది ఇచ్చే ప్రయత్నం చేయటం జరిగింది. రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు అనేది హిందూయిజానికి వ్యతిరేకమైన మాట కూడా వారు మాట్లాడటం జరిగింది. ఇవాళ ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన వార్తా ప్రతులతో సహా అన్ని విషయాలను కూలంకషంగా రాస్తూ ఎలక్షన్ కమిషన్ అనేది ఒక ఉత్తరం రాయటం జరిగింది. మొన్న 16వ తేదీ నుండి మన దేశంలో, యావత్ దేశంలో కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లో ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలు అనేది ప్రతి పొలిటికల్ పార్టీ, ప్రతి నాయకుడు కూడా పాటించాలి. మోడీ గారు ఏదైతే మాట్లాడటం జరిగిందో అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కు, ఎన్నికల నియమావళికి విరుద్ధంగా మాట్లాడటం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఏముందంటే ఎవరు కూడా మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, మతపరమైనటువంటి ఫీలింగ్స్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దన్నమాట చాలా స్పష్టంగా model code of conduct chapter 4 4.4.2 below రెండవ అంశంగా చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా ఐదవ అంశంగా ఏ పార్టీకి కానీ ఏ కార్యకర్త మాట్లాడిన దానికి కానీ వెరిఫై చేసుకోకుండా అలిగేషన్స్ చేయొద్దన్న మాట కూడా ఉన్నది. దాని ప్రకారం రాహుల్ గాంధీ గారు మనం మాట్లాడింది ఏంటంటే, హిందూ మతంలో శక్తి అనే ఒక శబ్దం ఉంది, ఒక మాట ఉంది, ఒక వర్డ్ ఉంది, ఒక పలుకు ఉందనే మాట చెప్పడం జరిగింది. ఆయనలే భగవంతుడి కానీ భగవత్ స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని కానీ వారిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడటం జరగలేదు. దాని మీద ఆయన క్లారిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. అయినా పనిగట్టుకొనేసి వీరు అనేది శక్తికి వ్యతిరేకులు, మేము శక్తిని పూజిస్తాం. రేపు ఎన్నికలు జరిగిన తర్వాత జూన్ 4 నాడు రిజల్ట్స్ ఏమొస్తావో చూపెడతాం అనేసి ఆయన నిన్న జగిత్యాల్లో మాట్లాడటం జరిగింది. తర్వాత మతపరమైన రెచ్చగొట్టే మాటలు కూడా మాట్లాడటం జరిగింది ఆయన. సో ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ అన్ని విషయాలను అనేది ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొస్తూ నిన్ననే రాత్రి ఒక లెటర్ పంపించడం జరిగింది. ఇప్పుడు మరొక లెటర్ అనేది ప్రెస్ క్లిప్పింగ్స్తో సహా కూడా పంపించడం జరుగుతుందన్నమాట మీకు మనవి చేస్తూ ఉన్నాను. 5 గంటలకు సిఓ వికాస్ రాజ్ గారిని కూడా కలిసేసి, ఎందుకంటే ఇది మన రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు మోడీ గారు జగిత్యాల్లో మాట్లాడినారు కాబట్టి నివేదిక ఇవ్వాల్సినటువంటి బాధ్యత వారిపై కూడా ఉన్నది కాబట్టి సాయంత్రం ఇప్పుడు ఒక గంట తర్వాత 5 గంటలకు వారిని కూడా కలిసేసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. Thank you.